శ్రీరామ జయం. శనివారం అనగానే అందరిలో ఒక బద్ధకం. ఈరోజు ఏదో విధంగా గడిపి రేపు ఆదివారం సెలవు కనుక కొత్త పనులు ఏమైనా ఉంటే సోమవారం ఆరంభిద్దాం అంటూ వాయిదా వేస్తూ ఉంటారు. శనివారం ఏదైనా అనర్థం ఘటిల్లితే అనుకున్నగా అనుకున్నట్టుగా కాకుండా వ్యతిరేక ఫలితాలు ఎదుర్కోవలసి వస్తే, మనకు కావలసిన వారు మనకు కాకుండా పోతే, మనకు ఆగ్రహం కలిగించే సన్నివేశాలు ఏర్పడితే, మనకు నష్టం చేకూరితే ఉదయం లేవగానే ఎవరి మొహం చూశానో ఏదో దుశ్శకునం అంటూ శకునాల ఆలోచనలలో మనస్సును కకావికలు చేసుకొని ఏదో జరిగింది, ఎవరినో చూచాం, ఇదేదో చెడు శకునం అనుకుంటూ ఉంటారు. శకునం అనేది జ్యోతిష శాస్త్రంలో ఐదు విభాగాలలో ఐదవది ఒక విభాగం. సిద్ధాంతం, సంహిత, హోర, ప్రశ్న, శకునం అనే ఐదు విభాగాల ఈ జ్యోతిష చక్రంలో ఐదవది అయిన ఈ శకునంలో అత్యద్భుతమైన శకునం ఒకటి ఉంది. ఒక వ్యక్తి ఎదరగా ఏదైనా కార్యక్రమం పైన మనం బయటికి వెళుతున్నప్పుడు అలా ఎదరగా వస్తే, ఒక్క వ్యక్తి ఎదురుగా వచ్చాడా మన పనికి ఏదో ఒక విఘాతం కలుగుతుంది అనే అనుమానం. ఒక వ్యక్తి మనం ఏదైనా పని మీద బయటకు వెళుతూ ఉంటే ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడా, అడిగావు ఇంకా మన పని అయినట్టే అంటూ నీరసించిపోవడం. అలాగే ఇంటిలో నుంచి బయటికి వెళితే ఒక పిల్లి అడ్డుగా వస్తే ఇది మరి ఒక శకునం. పిల్లి అడ్డుగా వచ్చింది పని కావడం లేదే అని మనం అనుకుంటూ ఉంటాం. పిల్లి కూడా అనుకోవచ్చు కదా, ఉదయం లేవగానే ఆహారం కోసం ఏదైనా ఎలక కనిపిస్తుందా అంటూ బయటికి రాగానే ఇతడు కనిపించాడు, నాకు ఈరోజు ఒక ఎలక కూడా దొరకదు అని ఆ పిల్లి కూడా అనుకోవచ్చు కదా. కనుక శకునాలు మనలో మూఢనమ్మకాలుగా మారకూడదు. ఒక పిల్లి కనిపిస్తే శకునం, ఒక వ్యక్తి ఎదురుగా వస్తే అపశకునం, ఒక వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగితే అపశకునం, ఒక్క కాకి ఎదురుగా వస్తూ అలా వెళితే కావు కావు అంటూ వెళితే అపశకునం. ఇవన్నీ కూడా నిప్పు లేనటువంటి పొగతో కూడుకున్న మంట ఎదురుగా వస్తే అపశకునం. కొన్ని జంతువులు అంటే గార్ధభములు అలాంటివి ఎదురుగా వస్తే అపశకునం. ఈ అన్నిటికీ కూడా ఒకే ఒక అద్భుతమైన సమాధానం ఉంది. ఆ సమాధానాన్ని పాటించినట్లయితే అన్ని శకునాలలో నుంచి కూడా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. సమస్త వ్యతిరేక శకునాల నుంచి మనల్ని కాపాడేటటువంటి అద్భుతమైనటువంటి తారక మంత్రం పాశుపతాస్త్రం మన వద్ద ఉంది, మనం పట్టించుకోవడం లేదు. మన వద్ద ఉన్నటువంటి ఆ తారక మంత్రము, ఆ మహాపాశుపతాస్త్రము panchangam. ఎవరి వద్ద panchangam ఉంటుందో, ఎవరి చేతిలో panchangam ఉంటుందో, ఎవరి వ్యానిటీ బ్యాగులో panchangam ఉంటుందో, ఎవరి ఇంటిలో ఉదయం లేవగానే స్నానాధికాదులు పూర్తి చేసుకుని panchangam స్మరిస్తారో వారం అందరికీ తెలుసు. వారంతో పాటుగా తిథి, నక్షత్రం ఈ రెండు కూడా తెలుసుకోవాలి. యోగం, కరణం అనే మరో రెండు ఉన్నాయి. ఐదు కలిస్తే panchangam. వారం, తిథి, నక్షత్రం, యోగం, కరణం ఐదు కలిస్తే panchangam. కానీ కనీసంలో కనీసంగా వారం, తిథి, నక్షత్రం ఐదింటిలో మూడు తెలుసుకుంటే సగం కంటే ఎక్కువ మెజారిటీ అన్న ఆ ఆలోచనలతో వారం, తిథి, నక్షత్రం ఈ మూడింటితో పాటుగా వర్జ్యం ఎప్పుడు, రోజువారీ కార్యక్రమాలు ఏవి చేసినా వర్జ్యం తెలుసుకొని ఆ వర్జ్యం సమయంలో వీలైనంత మట్టుకు ప్రయాణాలు చేయకపోవడం, తగ్గించడం, మౌనంగా ఉండడం, దేవతా నామ స్మరణ చేయడం, వాహనాన్ని నడిపే సమయంలో వర్జ్య సమయం ఉన్నట్లయితే జాగ్రత్తతో, ఏకాగ్రతతో మౌనంగా వాహనాన్ని నడపడం, ఇలాంటివి చేస్తే పెను ప్రమాదాలను, పలు ప్రమాదాలను నియంత్రించవచ్చు అంటుంది జ్యోతిష శాస్త్రం. కనుక శకునాలకు సంబంధించిన అతి సూక్ష్మమైనటువంటి మన చేతిలో ఉన్న వజ్రాయుధం panchangam. చిన్న పంచాంగాన్ని కానీ, జంత్రి క్యాలెండర్ని కానీ, మనం ఏ వాహనాన్ని ప్రయాణం కోసం వినియోగిస్తామో, టూ వీలర్ కావచ్చు డిక్కీలో పెడదాం, ఫోర్ వీలర్ కారు కావచ్చు డాష్బోర్డ్లో పెట్టుకుందాం, వ్యానిటీ బ్యాగ్ కావచ్చు బ్యాగులో భద్రపరుచుకుందాం. చిన్న చిన్న ప్రమాణాలలో కూడా ఈనాటి కాలంలో ముద్రణ పెరిగిన కారణం చేత అరచేతి ప్రమాణంలో కూడా పంచాంగాలు లభిస్తున్నాయి. పర్సులో కూడా భద్రపరుచుకునే ప్రయత్నం చేద్దాం. కాలాన్ని వెంట పెట్టుకుని వెళ్ళేటటువంటి వ్యక్తికి ఏ శకునము నష్టం కలిగించదు. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, ప్రయోజనం సాధిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.